తెలుసు. కనీసం ఇన్ఫర్మేషన్ కనీసం మైక్ లో చెప్పడం ఏదో చేస్తే సామాన్లు కానీ పిల్లల్ని కానీ ఎత్తి ప్రదేశాలు తీసుకెళ్తాంగా, ఏమీ చెప్పలేదు. ఇంత నీళ్ళు వచ్చాయి ఫస్ట్ కాలు వరకు, అక్కడ వరకే వస్తాయి అనుకున్నాం. తీరా చూస్తే మనిషి మునిగిపోయి ఇల్లు కూడా మునిగిపోయింది. పిల్లల్ని గబగబా పైకి పరిగెట్టుకుని పరిగెట్టుకుని తీసుకెళ్ళాం. ఇంకా సామాన్లు గేమాలు అన్ని కొట్టుకెళ్ళిపోయినాయి, ఫ్రిడ్జ్లు ఇవన్నీ. ఆటో తోలుకున్నాం, ఆటో మొత్తం మునిగిపోయింది. ఆటో ఎంత ఇప్పుడు బాగు చేయించాడు 30,000 40,000.
డెలివరీ పేషెంట్లు ఆగిపోయారన్న స్మైల్ హాస్పిటల్లో. కనీసం వాళ్ళు బోట్లు కూడా ఇవ్వట్లా. డెలివరీ వాళ్ళు బోట్లు పంపించండి అన్నా కూడా రిక్వెస్ట్ చేసినా పంపించట్లేదు.
పేషెంట్లు ఉన్నారన్నా కూడా ఎక్కించుకోవట్లా, మానవత్వం లేదు. ఇదిగోండి ఈ ముసలోళ్ళు ఇద్దరిని పేషెంట్లు ఎక్కించుకోమన్నా ఎక్కించుకోవట్లా బోట్లో వాళ్ళు. ఇంకెందుకండి? ఏం ప్రభుత్వం అండి ఇది? దిక్కుమాల ప్రభుత్వం. కోరు ఓట్లు వేయించుకుని గెలిపించుకున్నందుక.
హలో సార్, నిన్నటి నుంచి ఒక మంచినీళ్ళ ప్యాకెట్ కానీ, ఆంధ్రప్రభ కాలనీ మాది, ఒక మంచినీళ్ళ ప్యాకెట్ కానీ అసలు పాల ప్యాకెట్లు కానీ అసలు వచ్చిన వాళ్ళు లేరు దాఖలాల. ఒక కనీసం ఒక ఈ బోట్లు కూడా ఎవరినైనా ఫోన్ చేసిన ఫోన్ ఏమో బిజీ బిజీ బిజీ. బోట్లు వచ్చి ఒక బోట్ వచ్చి నలుగురిని ఎక్కించుకెళ్తున్నారు, ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకెళ్తున్నారు, వాళ్ళే 8 మంది ఉంటున్నారు, ఫ్రీగా తిరుగుతున్నారు. ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటో అర్థం కావట్లా. మరి అంటే ఎలా నెగ్గేసాం 5 సంవత్సరాల దాకా ఇంకేం చేయలే అనే భావం ఉన్నట్టుంది వాళ్ళకి.
कहाँ से मैं राजीव नगर से।